ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మే నెలలో మే రాశి వారి యొక్క గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ముఖ్యంగా మే రాశిలో జన్మించిన వారు పూర్వభద్ర 4వ పాదం ఉంటారు, ఉత్తరాభద్ర 1 2 3 4 పాదాల వారు, రేవతి 1 2 3 4 పాదాల వారు. వీరి పేర్లో మొదటి అక్షరాలు ఈ విధంగా ఉంటాయి: ది, దు, షం, ఝు, ధ, దే, దో, చ, చి. ఇకపోతే వీరి గోచార ఫలాలు మే నెలలో పరిశీలిస్తే వీరికి ముఖ్యంగా కుటుంబ స్థానంలో కుజరాహుల జన్మలో కుజరాహుల సంచారము వీరికి కొంత ఇబ్బందికర వాతావరణం. ఏ స్థానంలో శని, కుటుంబ స్థానంలో రవి గురుబలం ఈ నెల 30 ఏప్రిల్ వరకు ఉంది. ఈ నెల మే మొదటి రోజు నుంచే ఈ గురువు కుటుంబ స్థానం నుంచి తృతీయ స్థానంలోకి పోవడం వల్ల గురుబలం తగ్గిపోతుంది. దీనివల్ల ఇక్కడ ఆల్రెడీ ఎల్నాటి శని ప్రభావం ఉంది వీరికి. అలాగే జన్మలో కుజరాహుల సంచారము, సప్తమంలో కేతు, ఏయంలో శని, ఈ రకంగా అన్ని రకాల గ్రహాల కుటుంబంలో రవి శుక్రుల సంచారం కూడా ఉంది. ఇది కూడా ఇబ్బంది. జన్మలో బాధకాధిపతి అయిన బుధ గ్రహం కూడా ఉన్నాడు. ఇన్ని రకాలుగా వ్యతిరేక ఫలితాలు ఉన్నాయి. 30 ఏప్రిల్ వరకు వీరి గురుబలం బాగుంది. ఇప్పుడు 30 ఏప్రిల్ తర్వాత ఈ మే నెలలో నుంచి వీరికి ఈ సంవత్సరం అంతా కూడా గురుబలం తగ్గిపోతుంది. కాబట్టి వీళ్ళు ధన విషయంలో కొంత ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా ఉద్యోగం మార్పు చేయాలనుకుంటే మాత్రం చేయకుండా ఉండటం మంచిది. ఇంతవరకే చేస్తుంటే పర్వాలేదు, లేదా ఉద్యోగం లేనివాడు ఉద్యోగం ప్రయత్నించడం వేరు. కానీ ఉన్న ఉద్యోగాన్ని విడిచిపెట్టి ఏదో వస్తుందని చెప్పి ఉన్న ఉద్యోగాన్ని వదులుకుంటే మాత్రం చాలా కష్టాలు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారం చేసేవాళ్ళు కూడా ఈ వ్యాపారం విడిచిపెట్టి ఇంకో వ్యాపారం చేయడం కంటా కూడా ఉన్న వ్యాపారం చేసుకోవడం మంచిది. ముఖ్యంగా జన్మలో రాహు ఆశలను ఎక్కువ క్రియేట్ చేస్తాడు, కోపాన్ని. కుజరాహుల యొక్క సంయోగం వల్ల దురాశకు ఎక్కువగా ఉంటుంది, ఆవేశం ఎక్కువగా ఉంటుంది. ఏదో చేసేతాం సాధిస్తామని అనిపిస్తుంటుంది, కానీ చేయకుండా ఉండడమే వీరికి శ్రీరామరక్షగా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలోనూ ప్రతికూలత ఉంటుంది వీరికి. ఏ గ్రహాలు కూడా అనుకూలించడం లేదు. బుధ శుక్రులు మూడులో కూడా ఇబ్బంది కలిగిస్తాయి. ఈ రకంగా ప్రతికూలంగా ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి. ఈ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే వీడు చాలా వరకు మౌనంగా ఉండడం, ఉన్న వ్యాపారం కానీ ఉద్యోగం చేస్తూ ఏదో వచ్చింది చాలే అనే దాంతో ఉండడం వల్ల వీరికి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే ముఖ్యంగా కొత్త పెట్టుబడులు కూడా పెట్టకపోవడం మంచిది అని చెప్పవచ్చు వీడు. ఇకపోతే ఈ కుజరాహుల దానివల్ల అహంభావం పెరిగి కోపాన్ని పెంచుతుంది, సమస్యలు పెరుగుతాయి. కాబట్టి శత్రువుల బాధలు పెరుగుతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది వీరు. ఇకపోతే మీ కుటుంబ సభ్యులే మీకు వ్యతిరేకంగా ఉంటారు.
మీకు అనుకున్న పనులు ఏవి కూడా సాగవు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. కానీ 15 ఒక మంచి విషయం ఏంటంటే 15 తర్వాత రవి మూడవ స్థానంలోకి ప్రవేశిస్తాడు. ప్రవేశించడం వల్ల మీకు ఆరోగ్యం బాగుంటుంది. ధన విషయంలో కొంత ఇబ్బందులు తగ్గుతాయి. ఉద్యోగ వస్తువులకు మాత్రం బాగానే ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఆఫీస్లో పనిచేసేటప్పుడు కూడా మీరు మౌనంగా ఉంటే, తక్కువగా మాట్లాడము, అధికారులతో వ్యవహరించేటప్పుడు కొంత మీ నోటిని అదుపులో ఉంచుకోవడము, అనవసరంగా విషయాలు మాట్లాడకపోవడం మంచిది. దీనివల్ల మీకు చాలా అనుకూలత లేకుంటే ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇకపోతే గురుబలం లేదు కాబట్టి శాస్త్రంలో చెప్పినట్టుగా అతిక్లేశం, బంధువైరం, దారిద్ర్యం, దేహపీడనం, ఉద్యోగభంగం, కలహం, తృతీయ స్థానోగో గురువు అని చెప్పండి. గురుడు తృతీయ స్థానంలో ప్రవేశించిన తర్వాత మనోవిచారం ఎక్కువగా ఉంటుంది, బంధు విరోధం ఉంటుంది, దారిద్రము అంటే దానష్టము, డబ్బు లేకుండా ఉన్న ఉద్యోగం పోతే దరిద్రం వచ్చినట్టే కదా, శరీర పీడయు, ఉద్యోగ భంగము, కలహాలు ఇవన్నీ కూడా ఉంటాయి. వీటిని తప్పించుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడం ప్రతిరోజు, రావి చెట్టు ప్రదక్షిణాలు, గురువారము శివాలయ దర్శనము, శనివారం రోజు శివాలయానికి వెళ్ళి దీపారాధన చేసుకోవడము, లేదా ప్రదోష కాలంలో రావి చెట్టు కింద కూర్చొని దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేసుకోవడము, ఇలాంటి చేయడం వల్ల కొంత ఇబ్బందులు తగ్గుతాయి. శని దోషాలు తగ్గడానికి కాను శని ఏళ్ళలో శని ఉన్నాడు, దానివల్ల ఏలినాటి శని ఇబ్బందులు ఉన్నాయి, డబ్బు నష్టం జరుగుతుంది. ఆ డబ్బు నష్టం జరగాలంటే ఏం చేయాలి? మీ దగ్గర ఏమైనా డబ్బు ఉంటే దాన్ని ఏదైనా మీకు ఎవరికో ఫ్రెండ్లకి ఇవ్వడం, ఇన్వెస్ట్ చేయడం కంటే కూడా ఏదైనా ప్లాట్లు కొనడమో, ఏదైనా వస్తువు మీకు అవసరమైన వస్తువును కొనడానికి అప్పులు కొంటే మీ దగ్గర డబ్బు అయిపోతుంది. డబ్బు అయిపోతే మీకు ఏమవుతుంది? ఆ శని దోషం తగ్గుతుంది అన్నమాట. డబ్బు ఖర్చు అయిపోతుంది కాబట్టి డబ్బు లేదు. అలాగా ఖర్చు పెట్టండి, కానీ ఏదో తెలియకుండా ఆన్లైన్ గేమ్లలో, ఆన్లైన్ ఇన్వెస్ట్మెంట్ ఎవరో చెప్పారు ఎక్కువ వడ్డీ వస్తుందని ఇవ్వడంలో మోసపోయి నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడం వల్ల మీకు ఇబ్బందులు. ఏదైనా అప్పు చేసి కొంత ప్లాట్ కొన్నా మీ దగ్గర ఉన్న డబ్బు కొంత ఖర్చు పెట్టారనుకోండి, అప్పు కష్టపడి కట్టుకోవచ్చు, అలాగా ఉంటుంది. అయితే ఇకపోతే ఈ మీ మీనరాశి వారికి జన్మలో కుజరాహులు సప్తమంలో కేతు ఉండడం వల్ల జీవిత భాగస్వామికి ఏదైనా సర్జరీ జరగడానికి, ఆపరేషన్స్ జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఏదైనా యాక్సిడెంట్ జరగడానికి, పిల్లల విషయంలో యాక్సిడెంట్ జరగడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. పిక్నిక్లకు పంపినప్పుడు వాళ్ళు సాహసోపేతమైన పనులు, సెల్ఫీలు తీసుకోవడం లాంటివి చేయకుండా ఉండడం మంచిది. ఫుడ్ పాయిజన్ కూడా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆహార నియమాల విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం. కుక్కలు, నాలుగు జంతువుల వల్ల, విష జంతువుల వల్ల మీకు క్రిమికీటకాదుల వల్ల కొద్దిగా ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. విష ప్రయోగం జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటికి దూరంగా ఉండడం, కొంత జాగ్రత్తగా వహించడం అవసరము. క్రమశిక్షణ చాలా ముఖ్యం ఈ మీనరాశి వారికి. ఉన్న ఉద్యోగాన్ని కంటిన్యూ చేయడము, లేదా ఉన్న దాంట్లోనే బతకడము, కొత్త ఆశలకు కోపం అధికంగా వస్తుంది. ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం కొరకు మెడిటేషన్ చేసుకోవడం, ముఖ్యంగా గురుబలం పెంచుకోవడానికి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, దత్తాత్రేయ స్వామి ఆలయ దర్శనం కానీ, గురుచరిత్ర పారాయణం కానీ, షిరిడి సాయిబాబా ఆలయం కానీ, ఒకవేళ చేయగలిగితే ఇంకా మంచి పని అంటే షిరిడి సాయిబాబా ఆలయానికి వెళ్ళి ఆలయాన్ని ఒక వారం రోజులు క్లీన్ చేసి రండి. కొన్ని వారాలుగా ప్రతి గురువారం వెళ్ళి వీలైనప్పుడు ఖాళీగా ఇంట్లో ఉండే కంటే కూడా వెళ్ళి మీరు అలా చేయడం వల్ల కూడా మీకు గురుబలం పెరుగుతుంది, దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. అయితే ఒకటి ఏంటంటే మీనరాశి వారికి గురువు అనుకూలం కాబట్టి లగ్న రాజ్యాధిపతి చివరి ఎంత ప్రమాదం వచ్చినా సరే, ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా చివరి నిమిషంలో వారిని కాపాడతాడు గురువు. తన సొంత ఇల్లు కాబట్టి ఎంత ఇబ్బందులు వచ్చినా కూడా, ఇబ్బందులు కలిగించినా కూడా ఆ ఇబ్బందుల నుంచి బయటపడేస్తాడు చివరి నిమిషంలో. కాబట్టి గురువు ఆశ్రయించండి, ఎవరన్నా పెద్దవాళ్ళ తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోండి, వాళ్ళని వ్యతిరేకంగా మాట్లాడొద్దు. ఇలాగా మీరు చేయడం వల్ల మీకు ఇబ్బందులు కొంత ఏదైనప్పటికీ కూడా మీ దశలు అనుకూలంగా ఉంటే అంత ఇబ్బందికరంగా ఉండదు. ఇవి గోచారాలు 20% మాత్రమే పనిచేస్తాయి. కానీ ఓవరాల్గా ఆలోచిస్తే మీనరాశి వారికి అనారోగ్య సమస్యలు కానీ చిన్న చిన్నవి రావడానికి అవకాశాలు ఉంటాయి. ధన విషయంలో ఇబ్బందులు, అన్ని రకాలుగా గ్రహాలు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. దేనిలో భగవంతుడిని ఆరాధన చేసుకుంటే దేవుడే మిమ్మల్ని కాపాడతాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు మానసికంగా కుంగిపోకుండా ఉన్న దాంట్లోనే మనకున్నది ఇంతే, మన ప్రాప్తం ఇంతే అన్నట్టుగా బతకడంలోనే జీవితం సుఖంగా ఉంటుంది. లేని దాని గురించి ఆలోచించి ఎక్కువగా దురాశలకు వెళ్ళడం వల్ల నష్టపోవడం జరుగుతాం, మానసికంగా ఇబ్బందులు కూడా పడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. లక్ష్మీ నరసింహస్వామి స్తోత్రం కానీ, దత్తాత్రేయ స్తోత్రం కానీ, మేధ దక్షిణామూర్తి స్తోత్రం కానీ పారాయణ చేసుకోండి. ఆదిత్య ఉదయ పారాయణ చేసుకుంటే కొంత మీకు ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం రావడానికి, కొత్త ఉద్యోగాలకు ప్రయత్నిస్తున్న ఉద్యోగాలు రావడానికి, అనారోగ్య సమస్య తగ్గడానికి బాగుంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. మీరు సొంతంగా డ్రైవ్ చేయకండి, తెల్లవారుజామున డ్రైవ్ చేయకండి, రాత్రిపూట డ్రైవ్ చేయకండి. మామూలు టైంలలో డ్రైవింగ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ ఉంటుంది. లేని పక్షంలో డ్రైవర్ని పెట్టుకోండి, జాగ్రత్తగా వెళ్ళండి. పిల్లల్ని పంపేటప్పుడు, బయటకు పంపేటప్పుడు జాగ్రత్తగా వాళ్ళకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి పంపండి. ఇలా రకరకాల విషయాల విషయంలో ముఖ్యంగా ఈ నెలలో డెలివరీ ఎవరికైనా అయితే గర్భిణీ స్త్రీలకు సర్జరీస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఈ రకంగా అన్ని విషయాల్లోనూ మీరు జాగ్రత్తలు తీసుకుంటే మీకు గురు భగవాన్ యొక్క, దక్షిణామూర్తి యొక్క అనుగ్రహం చేత మీకు అన్ని రకాల శుభాలు కలుగుతాయి. దక్షిణామూర్తి భగవంతుని శరణాగతి వేడండి, తప్పకుండా మీకు లాభాలు రాకపోయినా నష్టాలు రాకుండా ఉండటము, సమస్యలు రాకుండా ఉండే చాలు. శుభమస్తు.